నమస్తే, welcome to news A P. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు ఎన్డీఏ శ్రేణులు ప్రతి ఒక్కరూ సైనికుల్లా కృషి చేయాలని ప్రత్తిపాడు శాసనసభ సభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏలేశ్వరం మండలం లింగపర్తి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వరుపుల తమ్మయ్యబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం, రక్తదాన శిబిరం, మొక్కలు నాటే కార్యక్రమాలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలుపుతూ గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో పార్టీ శ్రేణులు పర్యటించి రై- రైతులకు, బాధితులకు సహాయ సహకారాలు అందించి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. వివిధ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలందిస్తున్న వరుపుల తమ్మయ్య బాబును, పార్టీ శ్రేణులను, కార్యకర్తలను, అభిమానులను ఆమె అభినందించారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న దాతలను ప్రత్యేకంగా అభినందించారు.
ఏదైతే ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ముందడుగు వేసి వారు వారి ఆధ్వర్యంలో మనం అందరం ప్రయాణిస్తున్నాం. ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పుట్టినరోజు సందర్భంగా పేదలకి సహాయ సహాయక కార్యక్రమాలు అందజేయాలని ఆయన ఆదేశం మేరకు ఈరోజు ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి సహాయం అందించిన, ఉచితంగా వచ్చి వచ్చిన గౌతమి కంటి ఆసుపత్రి వారికి, రోటరీ రెడ్ క్రాస్ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి.
Audio Jungle. Audio Jungle.